కార్తీక పురాణము 12వ అధ్యాయము 12వ రోజు పారాయణ, ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామపు మహిమల గురించి వివరిస్తాను, వినమని చెప్పేసని వశిష్ఠుల వారు ఈ రకంగా తెలియజేస్తున్నారు. కార్తీక సోమవారం నాడు ఉదయమున లేచి కాలకృత్యాలు తీర్చుకొని సూర్యోదయానికి పూర్వమే నదికి వెళ్ళి స్నానం చేసి తరువాత శక్తి కొలది బ్రాహ్మణునికి దానమిచ్చి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలమున శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకొని పిమ్మట భుజించవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలగడమే గాక మోక్షం కూడా కలుగుతుంది. కార్తీక మాసములో శని త్రయోదశి వచ్చిన యెడల వ్రతం ఆచరించినచో 100 రెట్లు ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసము ఉండి ఆ రాత్రి విష్ణువు ఆలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయంలో గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే అధికమైన ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతులైన వారు ఎవరైనా సరే ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా సద్బ్రాహ్మణునికి దానమిచ్చిన ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమాలు కలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకములో స్వర్గ సుఖాలని అందుతారు. కార్తీక మాసమందు వస్త్రదానం చేస్తే గొప్ప ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మందు చేసిన సకల పాపాలను కూడా హరించిపోతాయి. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో సహా బ్రాహ్మణునికి దానమిచ్చిన వారు ఇహపర సుఖాలని పొందుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కానీ సాలగ్రామాన్ని కానీ ఒక బ్రాహ్మణునికి దానమిస్తే 4 సముద్రాల మధ్య ఉన్న భూమిని దానం చేసినంత ఫలితం కలుగుతుంది. దీనికి ఒక ఉదాహరణ కలదు, చెప్తాను, శ్రద్ధగా ఆలకించమని చెప్పేసని వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇలా చెప్తున్నారు. సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నది తీరమందలి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసిస్తున్నాడు. అతను మిగుల దురాశాపరుడై నిత్యము ధనాన్ని కూడబెడుతూ తాను అనుభవించక, ఇతరులకు పెట్టక, బీదలకు దాన ధర్మాలు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడని విర్రవీగుతూ ఏ జీవికి కూడా ఉపకారం చేయక పరుల ద్రవ్యాన్ని ఎలా అపహరిద్దామా అనే తలంపుతో కుత్సిత బుద్ధితో కలిగి ఉండి కాలాన్ని గడుపుతున్నాడు. అతడు ఒకనాడు తన గ్రామానికి సమీపానున్న పల్లెలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనాన్ని పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంతకాలానికి తన సొమ్ము తనకిమ్మని అడగగా ఆ విప్రుడు, అయ్యా, తమకియ్యవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను, మీ రుణముంచుకోను. ఈ జన్మలో తీర్చలేని ఎడల మరు జన్మన మీ ఇంట ఏ జంతువుగానో పుట్టైనా మీ రుణం తీర్చుకుంటాను అని సవినయంగా వేడుకొన్నాడు. ఆ మాటలకు ఆ వైశ్యుడు మండిపడి, అట్లు వీలులేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇవ్వవలెను, లేని ఎడల నీ కంఠమును నరికివేస్తాను అని ఆవేశం కొద్దీ వెనక ముందు ఆలోచించకుండా ఆ బ్రాహ్మణుని కుత్తుక కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకుని చనిపోయెను. ఆ వైశ్యుడు భయపడి అక్కడనే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుంటారని జడిసి తన గ్రామానికి పారిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపము గనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాపం ఆవహించింది. కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరకకూపముల పడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగ్గట్లుగానే తండ్రి సంపాదించిన ధనాన్ని దాన ధర్మాలు చేస్తూ, పుణ్యకార్యాలు చేస్తూ, నీడ కొరకై చెట్లు నాటిస్తూ, నూతులు చెరువులు తవ్విస్తూ, సకల జనులను సంతోషపెడుతూ మంచి కీర్తిని సంపాదించెను. ఇలా ఉండగా కొంతకాలానికి త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకమును దర్శించి భూలోకానికి వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసి ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రమాణాలు చేశాడు. విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొద్దీ నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడను. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైంది. శక్తి కొద్దీ నేను చేసే సత్కారాలు స్వీకరించమని చెప్పి తమరు వచ్చిన కార్యాన్ని విశదీకరింపమని చెప్పి సవినయంగా అడిగాడు. అంత నారదుల వారు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితవు చెప్పదలిచి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఆ రోజు స్నాన దాన జపాదులలో ఏవి చేసినా కూడా అత్యంత ఫలితం కలుగుతుంది. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా పతివ్రత అయినా వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానం చేసిన యెడల వెనుకటి జన్మలందు ఈ జన్మనందు చేసిన పాపాలు పోవును. నీ తండ్రి యమలోకములో నరక బాధలు అనుభవిస్తున్నాడు. అతనిని ఉద్ధరించటానికై నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకో అని చెప్పెను. అంత ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలైన మహాదానాలు ఎన్నో చేశాను. అటువంటి దానాలు చేయగా నా తండ్రికి మోక్షం కలుగునప్పుడు ఈ సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రాన అది ఎట్లా ఉద్ధరింపబడుతుంది అని సంశయం కలుగుతోంది. దీనివలన ఆకలి కొన్న వాని ఆకలి తీరునా, దాహం కొన్న వారికి దాహం తీరునా? ఈ దానం ఎందుకు చేయవలను, ఈ రాతిని ఎందుకు నేను దానం ఇవ్వాలి అని చెప్పేసని నిష్కర్షగా నేను చెయ్యను అని చెప్పాడు. ధర్మవీరుని అవివేకానికి విచారించి, వైశ్యుడా, సాలగ్రామాన్ని శిలామాత్రంగా ఆలోచించావు. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేస్తే కలిగే ఫలితమే గొప్పది. నీ తండ్రిని నరక బాధల నుండి విముక్తిని గావింపనించితివేని ఈ దానాన్ని తప్పక చెయ్యి, మరొక మార్గం లేదని చెప్పి నారదుల వారు వెడలిపోయెను. ధర్మవీరుడు ధనబలము గలవాడై ఉండి కూడా, దాన సామర్థ్యము కలిగి ఉండి కూడా సాలగ్రామ దానం చెయ్యలేదు. కొంతకాలానికి అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుట చేత మరణానంతరము 7 జన్మలయందు పులి అయి పుట్టి, మరి 3 జన్మలందు వానరమై పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా జన్మించి ఉండును. అట్లు జరిగిన తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వనకాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికిచ్చి పెండ్లి చేసెను. పెండ్లి అయిన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమందే ఆమెకు అష్ట కష్టములు సంభవించినందులకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగినా అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానాన్ని చేయించి నాకు బాల వైధవ్యానికి కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారవోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యాలతో జీవించి జన్మాంతరమున స్వర్గానికి వెళ్ళారు. మరికొంతకాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడుగా పుట్టి నిత్యము సాలగ్రామ దానం చేస్తూ ముక్తి నొందెను. కావున ఓ జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేసిన దాన ఫలము ఇంత అంతా కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును ఆ సాలగ్రామ దానాన్ని చేయము అని చెప్పి ఈ ద్వాదశాధ్యాయంలో వశిష్ఠుల వారు జనక మహారాజుకి చెప్పడం జరిగింది. 12వ రోజు పారాయణ సమాప్తము.